thirupati నుంచి ఏడు కొండలు కష్టపడి పైకి ఎక్కి, ఏడు కొండలు ఎక్కిన తరువాత స్నానం చేసి శౌచంతో ఓ పంచె కట్టుకుని అక్కడి నుంచి స్వామివారి దర్శనానికి వెళ్ళి ఆ వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోకి ప్రవేశించి దాని గుండా లోపలికి వెళ్ళి ఆ ఆనందనిలయ విమానంలోకి ప్రవేశించి శ్రీ వెంకటేశ్వరుని యొక్క ధ్రువమూర్తి దర్శనం చేసి వెనక్కి రావడంతో యాత్ర పూర్తయిపోతుంది. ఎక్కడ పూర్తయిపోయింది యాత్ర అంటే నిజానికి ఆ ధ్రువమూర్తి యొక్క దర్శనంతో పూర్తయిపోయింది. ఇక మిగిలింది యాత్రకి బయలుదేరిన వాడు తిరిగి మళ్ళీ ఇంటికి రావడం, తిరుగు ప్రయాణం మిగిలింది. కానీ అసలు యాత్రలో స్వామివారి దర్శనంతో యాత్ర పూర్తయిపోతుంది. ఆ స్వామిలో ఒక విశేషం ఉంటుంది. ఆయన ఉండేది ఎక్కడ ఉంటాడు? చీకటిగా ఉండేటటువంటి అంతరాలయంలో ఉంటాడు. చీకటిలో ఉండేటటువంటి స్వామి ఏదో మల్లెపూల దండలా ఉండడు. నల్ల తుమ్మెదలు ఎలా ఉంటాయో అటువంటి నల్లని వర్ణంతో ఉంటాడు. పైగా అనేకమైనటువంటి పుష్పముల చేత, ఆభరణముల చేత, పచ్చని పట్టుబట్ట చేత ఆచ్ఛాదింపబడి ఉంటాడు. ఏదో మిణుకు మిణుకుమంటూ వెలుగుతున్నటువంటి ఆ తైల దీపాల కాంతిలో ఆయన దర్శనం అవుతుంది. మీరు ఒకటి గమనించండి, అందులో చాలా పదార్థాలు స్వామివారి యొక్క తేజస్సుని కప్పేవి ఉంటాయి. అసలు నలుపు రంగు ఎక్కడ ఉందో అది కాంతు లీనదు, అది కొత్త కాంతినివ్వదు. ఏదైనా కాంతి ఉంటే ఆ కాంతిని కప్పేస్తుంది, ఆ కాంతి లేకుండా చేస్తుంది. ఏదో ఇప్పుడు వెలుగుతున్న దీపానికి అడ్డంగా నేను నల్లటి వస్తువు ఉంచాను అనుకోండి, ఆ దీపం యొక్క కాంతి ప్రసారం ఆగుతుంది, ఆ వెలుతురు పడదు. నల్లని రంగులో ఉండేటటువంటి స్వామి, అందుకే అన్నమాచార్యుల వారు కంటి శుక్రవారము నాడు గడియలేడింట అన్న కీర్తనలో ఆ నల్ల తుమ్మిద మీనిఛాయ ఉన్నవాడు అని కీర్తిస్తాడు. సృష్టిలో మనం చెప్పేటటువంటి తత్వానికి విరుద్ధంగా నల్లని వర్ణంలో లోపల అంతరాలయంలో ఉన్నప్పటికీ కూడా దివ్యమైనటువంటి ప్రకాశంతో వెలిగిపోతుంటాడు ఆ స్వామి. ఆయన యొక్క పాదముల దగ్గర నుండి శిరస్సు వరకు, ఆయనకి అలంకారం చేసినటువంటి కిరీటం వరకు విశేషమైనటువంటి శోభతో ప్రకాశిస్తుంటాయి. వీటన్నిటి కాంతి ఒకెత్తైతే అసలు ఆయన శరీరంలోంచి వచ్చేటటువంటి దివ్యమైన కాంతి ఒకెత్తు. ఆ కాంతి మనని లాగేస్తుంది. అందుకే అసలు ఆయన ఎక్కడ నిలబడి ఉంటారో ఆ ప్రాంగణానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి వైశిష్ట్యం ఉంటుంది. వైఖానస ఆగమంలో స్వామి యొక్క ఏకబేరమూర్తి అంటారు. ఏకబేరమూర్తి అంటే ఒకడుగా నిలబడి ఉన్నవాడు అని అర్థం. నిన్న నేను మీకు ఏకబేరమూర్తి యొక్క తత్వం గురించి కొన్ని మాటలు చెప్పి ఉన్నాను. అలా నిలబడేటప్పుడు అంతరాలయంలో బ్రహ్మభాగము అని ఉంటుంది. బ్రహ్మభాగం చుట్టూ దేవతాభాగము అని ఉంటుంది. దాన్ని దాటిన తరువాత కొంత భాగం మానవ భాగము అని ఉంటుంది. అది దాటిన తరువాత పిశాచ భాగము అని ఉంటుంది. ఈ నాలుగు భాగాల్లో ధ్రువమూర్తి ఎప్పుడూ బ్రహ్మభాగంలోనే ఉంటాడు. అందుకే ధ్రువమూర్తి అని పేరు. ఆయన కదలడు. ఆయన కదలకపోయినా అన్నీ కూడా ప్రధానంగా ఎవరికి అందుతూ ఉంటాయి అంటే ధ్రువమూర్తికే అందుతుంటాయి. ఆ ధ్రువమూర్తిలోంచి వచ్చేటటువంటి తేజస్సు అంతటా వ్యాపించి ఉంటుంది. అంతటా వ్యాపించి మీరు మనసులో గొణగండి, ఆయన వింటాడు. మీరు ప్రకటనంగా పైకనక్కర్లేదు, మనసులో ఒకసారి గొణిగితే చాలు వింటాడు. నేను విశాఖపట్నంలో ఉన్నటువంటి మా పినతండ్రి గారి అమ్మాయితో అంటుండేవాణ్ణి, వెంకటేశ్వరుడి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి స్వామి, నీ దర్శనం కల్పించు అనాలి తప్ప చాలా మాటలు వస్తున్నాను నీ దగ్గరికి అన్న మాట ఎప్పుడు అనకూడదు అంటుండేవాడిని. ఒకసారి thirumala దర్శనం చేసుకుని ఇంకా మిగిలిన చోట్లకి ఎక్కడికో వెళ్ళాలని సంకల్పం చేశారు. అది చటుక్కునంది, చాలా మాటలు అవుతోంది కదా ఈ మధ్య thirupati, thirupati కాకుండా ఇంకేమైనా పెడదాం, వెంకటేశ్వర దర్శనం వదిలేద్దాం, ఇంకేమైనా పెట్టుకుందాం అంది. ఆ తరువాత ఇక ఏడాది పైచిలుకు అది కొండెక్కలేదు, రానివ్వలేదు ఈశ్వరుడు. నా దగ్గరికి వచ్చి ఏడ్చింది, రే ఇలా అన్నాన్రా, ఆ పైన ఇంక నేను వెళ్ళలేకపోతున్నాను రా, ఎంత సంకల్పం చేసినా కొండెక్కలేకపోతున్నాను అని. ఎవడి విషయంలో దోషం చేశావో వాడికే చెప్పు, దానికి బెంగెందుకు, పొరపాటు అయిపోయింది, ఇంకెప్పుడు అనను, నీ వైభవం ఏమిటో తెలుసుకున్నాను, నన్ను పునఃపునః కొండెక్కించని అడుగన్నాను. వెళ్ళి ఈశ్వరుడికి చెప్పింది. వారం రోజుల్లో thirumala వెళ్ళిపోయింది అనుకోకుండా. నేను మీతో పరమ సత్యం చెప్తున్నాను, ఆయన అంతటా వ్యాపించి ఉంటాడు. త్రికరణ శుద్ధిగా మనం ఒక సంకల్పం చేస్తే ఆ కార్యక్రమాన్నంతటినీ కూడా ఆయన నిర్వహిస్తాడు. ఇవాళ వెంకటేశ్వర వైభవోత్సవాలు చెయ్యాలి అని మనం ఒక సంకల్పం చేస్తే ఆయన మొట్టమొదట ఆయన వేసుకోలేదు పూలహారం. ఆయన యొక్క పరిచారికులు వచ్చి కట్టిన మొదటి పూలమాల ఎవరికి వేశాడు? నాకేశాడు. ఆయన వేసుకోలేదు మొదటి మాల. నా పరిచారకులు వచ్చారు అక్కడి నుంచి, వాళ్ళు దండలు కడుతున్నారు, రేపు నేను తోమాల సేవలో ఆయన దండ వేసుకుంటే చూడాలని కదా మనం రప్పించాం.
వాళ్ళు నాకు దండ కట్టాలని నేను రప్పించలేదు, ఆయన దండ వేసుకోవాలి అని ఆ దండ తిరుమలలో కట్టినట్టు కడితే మనందరం దాన్ని దగ్గరగా చూస్తే ఆ దండ వేసుకుని ఉండగా అందరం ఇవాళ అంతరాలయంలోకి వెళ్ళలేకపోతున్నాం కాబట్టి అలా అక్కర్లేకుండా చాలా దగ్గరగా అలా పెడుతూ ఆ తోమాల అవన్నీ మనం చూసుకోవాలని మనం శ్రద్ధోత్సవంగా సంకల్పం చేశాం. ఆయన ఏం చేశాడు? మొదటి దండ నాకేయించాడు. ఒక దండతో సరిపెట్టలేదు. చూడండి, చాలా ప్రేమ ఉందనుకోండి, ఒకటికి రెండు మార్లు అంటే మారు వడ్డించాడంటారు, రెండు దండలు వేయించాడు. అది వెంకటేశ్వరుని యొక్క వైభవం. ఆయన వింటాడు, ఎక్కడ ఏం మీరు మాట్లాడుతూ ఉండండి ఆయన వింటూ ఉంటాడు. అది ధ్రువమూర్తికి ఉండేటటువంటి లక్షణం. అందున వెంకటేశ్వరుని యందు అది పరమ ప్రగాఢంగా ఉంటుంది. అందుకే ఆపద ముక్కులవాడయ్యాడు. ఎవరు ఎక్కడ ఉండి ఎంత కృతజ్ఞతతో బతికినవాడు కానివ్వండి, ఎప్పుడూ ఆయన పేరెత్తనివాడు కానివ్వండి, గోవిందా అని కూడా అననివాడు కానివ్వండి, కానీ కష్టం వచ్చినప్పుడు ఒక్కసారి ఆయన్ని తలుచుకున్నాడు అనుకోండి, అంతే, ఉత్తర క్షణంలో వచ్చి ఆదుకుంటాడు. కలలోనంతన్ మున్నెరుంగని మహాకష్టాత్ముడైనట్టి దుర్బలుడు ఆపత్సమయంబునన్ నిజపతాబ్జాతంబు ఉల్లంబునన్ తలపన్ అంతని వచ్చి ఆర్తిహరుడై తన్నైన ఇచ్చున్ సునిశ్చల భక్తి భావములన్ భజించు వారికిడడే సంపద్విశేషోన్నతుల్. కలలో కూడా ఎప్పుడూ వెంకటరమణుణ్ణి తలుచుకోనటువంటి వాడు, పరమ కృతజ్ఞుడైనటువంటి వాడు, ఆపత్కాలంలో ఏదైనా పెద్ద కష్టం వచ్చి మీద పడిపోయి తన దగ్గర ఉన్నటువంటి ఉపకరణముల చేత తన బుద్ధి చేత తాను తప్పించుకోవడం సాధ్యం కాదు అన్న విషయాన్ని బుద్ధి చేత రూఢం చేసుకుని అప్పుడు ఇక ఆయన తప్ప వేరొక మార్గం లేదు అని మనసులో విశ్వసించి ఒక్కసారి పిలిచినంత మాత్రం చేత పరిగెత్తుకొచ్చి ఆపద తీర్చడం కాదు, తనని తాను కూడా ఇచ్చేసుకుంటాడు. తన్నైన ఇచ్చును సునిశ్చల భక్తి భావములన్ భజించు వారికిటడే సంపద్విశేషోన్నతుల్. ఇక పరమభక్తితో ఏ కోరిక లేకుండా అన్నీ బాగున్నా కూడా సంతోషంగా ఆయన ఉత్సవం అవుతోంది అని పరిగెత్తుకొచ్చిన వాళ్ళని చూసి ఆయన మురిసిపోడు, ఆపద రాకుండా కాపాడుకోడు, తన వస్తువు అని నమ్మి నెత్తి మీద పెట్టుకోడు. కాబట్టి ఆయన అంతటి కరుణార్ద్ర హృదయుడు. అంతటి కరుణార్ద్ర హృదయుడైనటువంటి వెంకటేశ్వరుడు నిలబడినటువంటి స్వామిగా ఉంటాడు వెంకటాచలంలో. ఎందుకంటే వైఖానస ఆగమం ప్రకారం విష్ణు స్వరూపాన్ని మూడుగా విభాగం చేస్తారు ఉపాసనలో. అందులో ఒక మూర్తిని స్థానకమూర్తి అని పిలుస్తారు, అంటే నిలబడి ఉన్నటువంటి మూర్తి. కానీ పక్కన శ్రీదేవి భూదేవి ఉంటారు.
రెండవ ఆయన్ని ఆసీనమూర్తి అంటారు, అంటే కూర్చున్నటువంటి స్వామిగా ఉంటాడు. మూడవ మూర్తి ఉంటారు శయనమూర్తి అంటారు, అంటే పడుకున్న మూర్తిగా ఉంటాడు. ఇందులో పడుకున్నటువంటి మూర్తి రంగనాథస్వామి. కూర్చున్నటువంటి మూర్తి మీకు అనేక చోట్ల కనపడతారు. రామాలయాల్లో ఎక్కడ చూసినా రామచంద్రమూర్తి కొన్ని చోట్ల నిలబడి ఉంటాడు, కొన్ని చోట్ల కూర్చుని ఉంటాడు. అంతవరకు ఎందుకు, వెంకటాచలంలోనే యోగ నరసింహస్వామి యోగపట్టంలో కూర్చుని ఉంటారు. నిలబడినటువంటి మూర్తి వెంకటేశ్వరుడు. వైఖానస ఆగమంలో ఒక విశేషాన్ని ప్రతిపాదన చేశారు. వెంకటేశ్వర విష్ణువు నిలబడినటువంటి రూపంతో ఉన్నప్పుడు సాధారణంగా ఆయన నాలుగిటిని పాటిస్తాడు. ఒకటి, పక్కన శ్రీదేవి భూదేవితో ఉంటాడు. రెండు, ఒక పక్కన భృగు మహర్షిని ఒక పక్కన మార్కండేయుణ్ణి పెట్టుకుంటాడు. మూడు, శంఖచక్రములను పైన ఉన్నటువంటి బాహువుల్లో పట్టుకుంటాడు. నాలుగవది, ఎదురుగుండా ఆయనకి ఎప్పుడూ కూడా గరుత్మంతుడు ఉంటాడు. గరుత్మంతుడున్నాడు అంటే పరివార దేవతలు కూడా ఉంటారు. వీటికి పరమ మినహాయింపు వైఖానసం ఏం చెప్తుందంటే, ఇవి ఏవీ లేకుండా కూడా ఆయన రావచ్చు, ఆయన వస్తాడు అలా. అప్పుడు ఆయన దేనికి అందనటువంటి స్వరూపం, అదొక మహాద్భుతమూర్తి. అది ఇక ఆలోచించడానికి వీలు లేనంత అద్భుతమైన స్థితిలో ఉంటుంది. వెంకటేశ్వరుడు ఆ కోవలోకి వచ్చే మూర్తి. అందుకే పై రెండు చేతులలో శంఖచక్రాలు పట్టుకుని ఉండడు. శంఖచక్రాలు తర్వాత రామానుజాచార్యులు వారు అమర్చినవి. అవి రెండు చేతులలో శంఖచక్రములు ఉండవు. పక్కన శ్రీదేవి భూదేవి ఉండరు. ఏకబేర దేవాలయమైనటువంటి కారణం చేత పరివార దేవతలనెవ్వరినీ కూడా ఇక పూజ కొరకు ఆయన ఆలయ ప్రాంగణంలోకి స్వీకరించలేదు. అందుకే వ్యాస మహర్షి కూడా ఆయన గురించి చెప్తూ ఒక మాట చెప్తారు. నకృతం దైవ సంఘైశ్చ నకృతం విశ్వకర్మణ స్వేచ్ఛయా క్రీడతే తత్ర ఇచ్ఛారూపం విరాజిత అన్నారు. ఆయన నకృతం దైవ సంఘైశ్చ, ఆయన యొక్క మూర్తిని దేవతలు ఎవ్వరూ తయారు చేయలేదు, లేదా నువ్వు ఇలా నిలబడు ఆయనని ఎవ్వరూ ప్రార్థన చేయలేదు. నకృతం దైవ సంఘైశ్చ నకృతం విశ్వకర్మణ, అది విశ్వకర్మ చెక్కితే ప్రాణప్రతిష్ఠ చేసింది కాదు. నకృతం విశ్వకర్మణ స్వేచ్ఛయా క్రీడతే తత్ర, ఆయన క్రీడిస్తూ ఉంటాడు ఆ పర్వతం మీద. క్రీడిస్తూ ఉంటాడు అన్న మాటకు అర్థం ఏంటంటే ఒక్క అంతరాలయంలోనే ఉండడు ఏకబేరమూర్తిగా. ఆయన మళ్ళీ ఒక్కొక్కసారి బయట తాను ఉత్సవాల్ని స్వీకరించడం కోసమని ఉత్సవమూర్తిగా తానే బయలుదేరి వస్తాడు. అందుకే వెంకటాచలంలో ఉన్నటువంటి మలయప్ప స్వామి, ఇవాళ మలయప్ప స్వామి వస్తున్నారు, మలయప్ప స్వామి వస్తున్నారు అని మనం అంటూ ఉంటాం. ఆ మలయప్ప స్వామి మూర్తులు కూడా తయారు చేసినవి కావవి. సహస్రదీపాలంకార సేవలో ఊయలలుగుతారే అవి తయారు చేసిన మూర్తులు కావు. ఆ మలయప్ప స్వామి మూర్తులు ఒకానొకప్పుడు ఉత్సవమూర్తుల్ని ఏర్పాటు చెయ్యవలసినటువంటి స్థితి ఆకస్మికంగా తలెత్తితే అక్కడ ఆ సమయంలో అక్కడ స్వామివారు కలలోకొచ్చి చెప్పారు అర్చకులకు, నేను ఇక్కడే మలయ పర్వతము అనపడేటటువంటి కొండ మీద మీకు దొరుకుతాను, మీరు అందరూ కలిసి వేదసూక్తం పఠిస్తూ వెళ్ళండి అని చెప్పారు. వాళ్ళు కాగడాలు పట్టుకుని వెతికితే ఆ కొండ మీద తమంత తాముగా లభ్యమయ్యాయి ఆ మూర్తులు, శ్రీదేవి భూదేవి సహిత మలయప్ప స్వామి. వెంకటేశ్వరుడు ఎంత స్వయంభూమూర్తియో మలయప్ప స్వామి కూడా అలాగే లభించినటువంటి మూర్తి. ఆయనయే ఇవాళ ఉత్సవమూర్తి అయి ఉత్సవములనన్నిటినీ స్వీకరిస్తుంటారు. స్వేచ్ఛయా క్రీడతే తత్ర, ఆ కొండ మీదే కాదు, ఆయన తనకి పరమ భక్తులైనటువంటి వాళ్ళ దగ్గరికి ఏదో ఒక రూపంలో వెడతాడు. ఆయన మనం ఒక్కసారి స్వామి నిన్ను ఇలా సేవించాలని ఉంది స్వామి అని అడిగితే చాలు, సమస్త విభూతులను ఆయనే ఇచ్చేస్తాడు. ఇచ్చేసి ఈ ఉత్సవం మనం చేసుకున్నామన్న తృప్తిని మనకి మిగల్చేస్తాడు. నిజానికి ఆయనే వెనక నుండి సమస్తం నడిపిస్తూ ఉంటాడు. ఆయనే పరమభక్తితో కోరుకున్నటువంటి వారి ఇంటికి కూడా వస్తాడు. ఇంటికి కూడా వచ్చి వాళ్ళు పెట్టినటువంటి పదార్థాన్ని కూడా స్వీకరిస్తాడు. నేను మొన్నను మీతో సత్సంగంలో మనవి చేశాను, ఏమీ తెలియనటువంటి అమాయకులైనటువంటి చెప్పులు కుట్టేవారి ఇంట్లో ఆరబోసుకున్నటువంటి బియ్యపు పిండిలో తన దివ్యపాదములను ఉంచాడు, ఆ కొలత ప్రకారం చెప్పు కుట్టమని. కాబట్టి స్వేచ్ఛయా క్రీడతే తత్ర, ఆ కొండ మీద ఆయన నిరంతరం తిరుగుతూనే ఉంటాడు. ఆర్తితో ఉన్నటువంటి భక్తుల్ని కాపాడుతూనే ఉంటాడు. మీరు చూడండి, ప్రపంచం మొత్తం మీద తిరుమల క్షేత్రంతో పోల్చడానికి వీలైనటువంటి స్థితి లేనివే అయ్యుంటాయి చాలా విషయాల్లో మిగిలిన క్షేత్రాలు. ఎందుచేత నేను ఈ మాట అంటున్నానంటే, తెల్లవారితే తిరుమలకి వచ్చేటటువంటి వాళ్ళు కొన్ని లక్షల మంది ఉంటారు. ఇవాళ జనం లేరు తిరుమలలో అన్న మాట ఏ ఒక్క రోజుని ఉండదు. వేలు లక్షలు కొండెక్కేస్తుంటారు, మైళ్ళ దూరం వరుస క్రమంలో దర్శనానికి నిలబడిపోతారు. ఇంతమంది స్నానాలు చేస్తారు, ఇంతమంది తలనీలాలు ఇచ్చేస్తారు, పసిపిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు వెళ్ళిపోతారు. అనారోగ్యం పాలైతే వెంకటేశ్వర దర్శనం, పిల్లలు పుడితే పుట్టుతుత్తులు ఇవ్వడానికి వెంకటేశ్వర దర్శనం, ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగితే వెంకటేశ్వర దర్శనం. అప్పుడు వయస్సుతోటి నిమిత్తం లేకుండా అన్ని వయస్సుల వాళ్ళు, అన్ని ఆరోగ్యాల వాళ్ళు, అన్ని రకాల స్థితులలో ఉన్న వాళ్ళు కొండ మీద కెడతారు. ఇంతమంది కొండ మీదకి వెళ్ళిన తరువాత ఋతువు అన్ని వేళలా ఒకలా ఉంటుందా? ఇప్పుడు హేమంత ఋతువు, విపరీతమైనటువంటి పొగమంచు, చలికి గజ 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 గజలాడిపోతూ ఉంటారు.
ఏదో కావలసినటువంటి ప్రాంగణం తీసుకుని అందులో ఒక ఉన్ని దుప్పటి కప్పుకుని పడుకున్నవాడి సంగతి అలా ఉంచండి. ఏమీ లేకుండా రహదారి మీదే చెట్ల కింద దుప్పట్లు ఇలా ముడిచిపెట్టేసుకుని పడుకుని నిద్రపోతుంటారు. ఆ నిత్యాన్నదాన సత్రములోకి వెళ్ళి వాళ్ళు పెట్టినటువంటిది కడుపు నిండా తినేసి వచ్చేసి పడుకుంటారు. అక్కడే తిరుగుతారు. పసిపిల్లలకి తలనీలాలు ఇచ్చేస్తారు. ఆ బోడిగుండుతో ఉన్న పిల్లల్ని ఎత్తుకుని 18 గంటల నుంచి 24 గంటల వరకు ఆ వరుస క్రమంలో షెడ్స్లో ఉండిపోయి తెచ్చుకున్న పెట్టి నెత్తి మీద, పెట్టి మీద పిల్లాన్ని కూర్చోబెట్టుకుని దర్శనానికి ఎడతారు. వెంకటాచలంలో అనారోగ్యం వచ్చి పడిపోయాడు అన్న మాట కానీ, వెంకటాచలంలో ఇంతమంది ఏదో ఇబ్బంది పడ్డారన్న మాట కానీ మీరు ఎప్పుడైనా విన్నారా? అది ఆయన దివ్యత్వం. అసలు ఆ కొండ ఎక్కడం మొదలుపెట్టినప్పటి నుంచి కొండ కిందకొచ్చేసే వరకు అనారోగ్యం పాలయ్యేటటువంటి వాడన్నవాడు మనకి కనపడడు. ఇన్ని లక్షల మంది వెడితే ఇన్ని లక్షల మందిలో ఎవరో ఒక్కరిద్దరు వినా మిగిలిన వాళ్ళందరూ పసిపిల్లలతో కలిపి సంతోషంగా తిరిగి వచ్చేస్తుంటారు.